హలో పీపుల్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో కొంచెం డిఫరెంట్ వీడియో. దానికంటే ముందు ఈ ప్లాంట్స్ అన్నీ కూడా మా గార్డెన్లో ప్లాంట్స్. ఇప్పుడు ఈ ప్లాంట్స్లో ప్రజ్ఞాన్ పెంచిన ప్లాంట్స్ కూడా ఉన్నాయి, అవేవో గుర్తుపట్టండి. సీడ్స్ వేసిన దగ్గర నుంచి వాటర్ వేసి ప్లాంట్స్ గ్రో అయ్యే వరకు కూడా ప్రజ్ఞాన్ చూసుకున్నాడు. అవేవో ఇక్కడే ఉన్నాయి చూడండి. ఈ ప్రాసెస్ అంతా కూడా ఈ వీడియోలో ఉంది, లాస్ట్ వరకు చూడండి స్కిప్ చేయకుండా. ప్రజ్ఞాన్ ప్లాంట్స్ ఏవో వీడియో ఎండ్లో చూపిస్తా. Stay tune to Pragyan 23.
నేను నీ కాదేస్తున్నా. నేను కప్పుతున్నా. నేను కుక్క వేస్తున్నా. ఇక్కడ.
సీడ్స్ వేసి గ్రో చేసుకున్న ప్లాంట్స్ అన్నీ కూడా ఇవే. ఆ ప్లాంట్స్ అన్నీ కూడా తెచ్చి అరేంజ్ చేసుకొని మొత్తం ఎన్ని ఉన్నాయో కౌంట్ చేసుకొని మాకు చెప్తున్నాడు. ఇలా ఉన్నాయి, ఇక్కడ ఇన్ని ఉన్నాయి అని చెప్తున్నాడు.
అదే.